రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో మంత్రివర్గ సమావేశం ముగిసింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టే దాదాపు పదమూడు బిల్లులకు ఆమోదం లభించింది. నాలా ఫీజు రద్దుకు సంబంధించి చట్టాలను సవరిస్తూ నిర్ణయం తీసుకుంది ఏపీ కేబినెట్. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీని తాడిగడప మున్సిపాలిటీగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. రాజధానిలో పెద్ద ప్రాజెక్టుల అమలుకు ప్రత్యేక వాహక నౌకల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. రాజధాని పరిధిలో గతంలో మూడు వందల నలభై మూడు ఎకరాల భూసేకరణ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాలని నిర్ణయించింది. వాహనమిత్ర కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చే ప్రతిపాదనకు కేబినెట్ భేటీ ఆమోదం తెలిపింది. రైట్, ఏపీ కేబినెట్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. Vasu,
Thank you Sirisagar. A P cabinet సమావేశం కూడా ముగిసింది. ప్రధానంగా చూసుకుంటే కనుక సీఎం ఛాంబర్ లోనే ఈ మంత్రివర్గ సమావేశం ముగిసింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన పదమూడు బిల్లుల అంశాలకు ఆమోదం చేశారు. అలాగే నాలా ఫీజు రద్దుకు సంబంధించి చట్టాలను సవరిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అయితే ఈ నాలా ఫీజు కారణంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరింతగా ఈ లేఅవుట్లు పెంచేందుకు కూడా, అలాగే ప్రస్తుతం ఉన్న వాటిని క్రమబద్ధీకరించే అవకాశం కలుగుతుంది. అలాగే తాడిగడప మున్సిపాలిటీ తాడిగడప మున్సిపాలిటీగా సవరణకు ఆమోదం తెలిపారు. రాజధానిలో పెద్ద ప్రాజెక్టు అమలుకు కూడా ప్రత్యేక వాహన నౌకల ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఓటర్ల జాబితా తయారీకి సంబంధించి మూడు తేదీలు ఖరారు ప్రతిపాదన ప్రస్తుతానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. రాజధాని పరిధిలోని మూడు వందల నలభై మూడు ఎకరాల భూసేకరణ నోటిఫికేషన్ వెనక్కి నిర్ణయం తీసుకుంటారు. అయితే దీనిపైన ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ మూడు వందల నలభై మూడు ఎకరాల్లో పలు వివాదాలు ఉండటం కారణంగా వెనక్కి తీసుకున్నారు. ఇక లిఫ్ట్ పాలసీ కింద చిన్న సంస్థల ఏర్పాటుకు భూముల కేటాయింపులకు ఆమోదం తెలిపారు. అట్లాగే ఏపీ జీఎస్టీ బిల్లు రెండు వేల ఇరవై ఐదులో పలు సవరణల ప్రతిపాదనలకు కూడా ఆమోదం తెలిపారు. వాహన మిత్ర కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చే ప్రతిపాదన కూడా కేబినెట్ భేటీలు కూడా ఆమోదం తెలిపింది. అయితే ఇదే సందర్భంలో కూడా పలు అంశాలపైన ప్రశ్నలు లేవనెత్తే పరిస్థితి కూడా కనిపించింది. అయితే ఏదైతే ఈ కేబినెట్ లో సంబంధించిన పలు ప్రశ్నలకు కూడా ఆమోదిస్తూ ప్రస్తుతం అంటే అసెంబ్లీకి సంబంధించిన వీటి ప్రశ్నలు కూడా ఆమోదిస్తూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ప్రధానమైన ఈ నిర్ణయాల్లో చూసుకుంటే కనుక ప్రస్తుతం దీనికి జిఎస్టీతో ఏపీ బీజేపీ నుంచి కూడా కొన్ని జిఎస్టీకి తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి కూడా చెప్పడం కూడా జరిగింది. దీంట్లోనే ప్రధానంగా ఇప్పటికి ఇందాక అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కూడా రాష్ట్రంలోనే పాడి పరిశ్రమను అభివృద్ధి చేస్తామని, పాడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా గ్రామ స్థాయిలో వెటర్నరీ అసిస్టెంట్ సేవలు అందిస్తున్నట్లుగా తెలిపారు. అలాగే ప్రస్తుతం ఏపీలో ఉన్న రెండు వందల తొంభై మూడు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని రెండు వందల యాభై మూడు పోస్టులకు భర్తీ నిర్ధారించారు. అట్లాగే పశు వైద్య విద్యార్థుల ఉపకార వేతనాలు యూజీకి ఏడు వేలు, పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పీజీకి మాత్రం తొమ్మిది వేల రూపాయలు పెంచినట్లు కూడా చెప్పారు. రెండు వేల పదిహేడులో మూడు వందల మూడు, రెండు వేల పద్దెనిమిది రెండు వందల ఇరవై మూడు వెటర్నరీ డాక్టర్ పోస్టులు కూడా భర్తీ చేసినట్లు చెప్పారు. అలాగే గ్రామ స్థాయిలో ఆరు వేల నూట ముప్పై మూడు వెటర్నరీ అసిస్టెంట్లు పనిచేస్తున్నట్టుగా చెప్పారు. ఎక్కడ పశు వైద్యానికి ఇబ్బంది లేదని చెప్పారు. అలాగే ప్లాస్టిక్ నిరోధించాలనే అంశంపైన కూడా డిప్యూటీ సీఎం pawankalyan కూడా దశానిర్దేశం చేయడం కూడా జరిగింది. ఏదైతే ఈ కేబినెట్ అంటే ఈ మనకి అసెంబ్లీలో జరుగుతున్న కీలకమైన అంశాలను పరిగణలోకి తీసుకుని ఏపీ కేబినెట్ లో కూడా ఈ నిర్ణయాలు తీసుకున్నారు Sirisagar.
Right, thank you Vasu.